హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియోలో వచ్చేసరికి నేను పసుపు తోట గురించి అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసరికి పసుపు తోట అండి. ఈ పసుపు తోటలో వేయడానికి చాలా నిష్టగా అయితే ఉండాలి. పసుపు తోటలోకి ఎవరు పడితే వాళ్ళనైతే రానివ్వరు. లోపలికి కూడా చెప్పులతో కూడా ఈ తోటలోకి అయితే రానివ్వరు. పసుపు తోటకి చాలా నిష్టగా ఉండాలి. ఎందుకంటే ఈ పసుపు దేవుళ్ళకి, అలాగే మన వంటల్లో, గడపలకి అన్నిటికీ వాడతాము. పసుపు అనేది చాలా నిష్టగా ఉండి చేయాలండి ఈ పసుపు తోటలను కూడా. ఈ రైతులకి ఈ పసుపు తోట వల్ల చాలా లాభాలు ఉంటాయి, అలాగే చాలా నష్టాలు కూడా ఉంటాయి. ఈ అకాల వర్షాల వల్ల రైతులైతే చాలా నష్టపోయారు. దేశానికి రైతే రాజు, రైతే వెన్నుముక అంటారు. కానీ రైతులకి నష్టం వస్తే ముందుకొచ్చే వాళ్ళంటూ ఒక్కరు కూడా ఉండరండి. చాలా నష్టపోయారు ఈ వర్షాల వల్ల. పసుపు తోటే కాదు, పత్తి తోటలు, అలాగే వరి చేలు కూడా చాలా బాగా నష్టపోయాయి. ఈ వర్షాలు పడకముందు పత్తి విత్తనాలు కూడా నాటారు. ఆ పత్తి విత్తనాలు మొలకలు రాకుండానే ఈ వర్షాలు ఎక్కువైపోయి పత్తి విత్తనాలు కూడా పాడైపోయాయండి వర్షాల వల్ల. ఇది వచ్చేసరికి వరి దిబ్బు, అంటే ఇది వరి నారు అంటారు. దీన్ని పీకి మళ్ళీ నాటైతే వేస్తారు. ఈ వీడియో కనుక రైతులు అయితే చూస్తున్నట్టయితే, రైతు సంబంధించిన వాళ్ళు చూస్తున్నట్టయితే జై కిసాన్ జై జవాన్ అని చెప్పి చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ రైతుల గురించి సంబంధించిన వీడియో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిద్ది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు ఇలాంటి మంచి మంచి మరెన్నో వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చ జై కిసాన్ జై జవాన్, అన్నదాత సుఖీ భవ.